SATYAM DHARMAM NEWS కి స్వాగతం.
అంబుసోలిలో రుద్రభూమి ఆక్రమణ ఆందోళనకు దిగిన గ్రామస్తులు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలోని అంబుసోలి గ్రామ రెవెన్యూ పరిధిలో మూడు వందల తొంభై ఒకటి బై ఆరు, రెండు వందల నలభై ఆరు సర్వే నెంబర్లలోని దళితుల భూములు మరియు శ్మశానానికి సంబంధించిన భూములను మేదర వీధికి చెందిన ఒక వ్యక్తి బ్రాహ్మణ తర్లాకు చెందిన రౌడీ షీటర్ అండతో ఆక్రమించాడని పలాస మున్సిపల్ చైర్మన్ మీసాల సురేష్ బాబుతో పాటు అంబుసోలి గ్రామస్తులు ఆరోపించారు. శ్మశానానికి సంబంధించిన నుయ్యి రోడ్డును ఆక్రమించి గోడ కట్టేశారని, అడ్డుకున్న తమపై ఎస్సీ భూములు ఆక్రమిస్తున్నామని సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టి ట్రోల్ చేస్తున్నారని వైస్ చైర్మన్ సురేష్ బాబు ఆవేదన వ్యక్తం చేశారు. బ్రాహ్మణ తర్లాకు చెందిన పాత రౌడీ షీటర్ మరియు నెటోరియస్ క్రిమినల్ తో పాటు మరికొంతమంది క్రిమినల్స్ కర్రలు కత్తులతో బెదిరించి అక్రమంగా ప్రహరీ గోడ కట్టేశారని ఆందోళన వ్యక్తం చేశారు. దళిత భూములను ఆక్రమించిన అక్రమార్కులను పలాస మున్సిపల్ అధికారులు అడ్డుకున్నారని, నిర్మాణాలు చేపట్టొద్దని హెచ్చరించినప్పటికీ తప్పుడు డాక్యుమెంట్లతో తమపై ఫిర్యాదు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దళిత భూములను ఆక్రమించిన వారిపై న్యాయ పోరాటం చేస్తామని హెచ్చరించారు. దళితుల భూములను ఎస్సీల శ్మశానం ఆక్రమణకు పాల్పడిన వ్యక్తులపై జిల్లా కలెక్టర్కు, జిల్లా పోలీసు ఉన్నతాధికారులతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఎస్సీ ఎస్టీ కమిషనర్కు, ఇతర ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని తెలిపారు. లేని పక్షంలో ధర్నాలు చేసి న్యాయ పోరాటం చేస్తామని హెచ్చరించారు.
జై భీమ్, జై భీమ్. దళితుల హక్కులను పరిరక్షించాలి.
పరిరక్షించాలి, పరిరక్షించాలి. రెండో తేదీన మా పిన్నిగారు అయినటువంటి తెప్పదశమం చనిపోతే ఆ శవంతో పాటు గ్రామస్తులము అందరము వచ్చాము ఇక్కడ శ్మశాన వాటికి. వచ్చేటప్పటికేమో ఈ మన సుభాష్ చంద్ర రౌడీ షీటర్ అయినటువంటి బ్రాహ్మణతర్లాకు చెందినటువంటి వ్యక్తి ఇక్కడ దౌర్జన్యంగా రౌడీలకు పెట్టి గోడ కట్టేస్తుంటే, అయ్యా ఇది మా గ్రామానికి సంబంధించినది, మీరు ఎలా కట్టేస్తారని ఒక మాట అడిగినందుకు ఇది నాకు సీఏ గారి దగ్గర ఉంటే కట్టించే కట్టుకోమన్నారు అనేసి చెప్పాడు. దాంతో సీఏ గారు ఎవరయ్యా వచ్చి కట్టడానికి, ఇది సివిల్ మ్యాటరు, క్రిమినల్ కాదు కదా, మీకు కొట్టలేదు తిట్టలేదు, తర్వాత ఇది ఎవరికి సొంతమైన భూమి ఏం కాదు, ఇది గ్రామానికి సంబంధించినటువంటిది, అందుకే మేము అడుగుతున్నామంటే లేదు నేను కంప్లైంట్ ఇస్తానని వెళ్ళి మా మా పైన ఒక పన్నెండు మంది పన్నెండు మంది మీద కంప్లైంట్ ఇచ్చాడు. దౌర్జన్యంగా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. ఆ ఆడిచ్చిన కంప్లైంట్ మీదకి సీఏ గారు మా మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారని తెలిసింది.
నా పేరు వాయిలపల్లి శ్రీనివాసరావు. నేను అంబుసోలి గ్రామానికి చెందిన ఒక వ్యక్తిని. దళితుల హక్కులు పరిరక్షించాలని ప్రభుత్వాలు చాటి చెప్తుంటే ఈరోజు ఈ పలాస పట్టణం నాలుగో వార్డు అంబుసోలి గ్రామ పరిధిలో దళితుల భూముల్నే కాలరాస్తూ, వాళ్ళ హక్కులను కాలరాస్తూ దౌర్జన్యంగా ఈ భూముల్ని కబ్జా చేస్తున్న కొంతమందిపై తగిన చర్యలు తీసుకోవాలని పోలీసు వారిని సవినయంగా మనవి చేస్తూ, ఈ కఠిన ఎవరైతే ఈ ఆక్రమణకి పాల్పడుతున్నారో ఆ వ్యక్తులు వారు రౌడీ షీటర్లను తీసుకొచ్చి మాపై దౌర్జన్యం చేస్తున్నారు. భవిష్యత్తులో మేము ఎక్కడికైనా వెళ్తే వాళ్ళు ఏమైనా చర్యలకు పాల్పడవచ్చని మాకు కూడా ఉంది. కాబట్టి మాకు తగు రక్షణ కూడా కల్పించి మా భూముల్ని పరిరక్షించాలని సవినయంగా కోరుకుంటున్నాను.
నా పేరు మీసాల సురేష్ బాబు. నేను పలాస కాశీబుగ్గ మున్సిపల్ వైస్ చైర్మన్ని. ఈ మేము నిల్చున్న ప్రదేశం మన నా వార్డు పరిధి, నాలుగో వార్డు పరిధి అంబుసోలి గ్రామానికి చెందిన భూములు ఇవన్నీ. అం అంబుసోలి గ్రామానికి చెందిన దళిత భూములు ఇవన్నీ. దళితుల భూమి భూములు పద ఆ రోజు పదకొండు పదకొండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తేదీన ఇక్కడ మా గ్రామస్తుల గ్రామస్తులో ఒక ముసలమ్మ ఆవిడ తెప్ప చనిపోయింది, దశమమ్మ అనే వ్యక్తి. ఆ రోజు ఆ సంస్కార దానికోసం వచ్చాము, దానపరచడానికని. వచ్చేటప్పుడు ఇక్కడ బత్తుల సుభాష్ చంద్ర అనే ఒక నెటరిస్ట్ క్రిమినల్ ఆయన ఏంటంటే కొంతమంది రౌడీలకు పెట్టి ఇక్కడ జబర్దస్త్గా ఆ పిల్లి ప్రదే ప్రసాద్ అన్న వ్యక్తి వీళ్ళకి కొంత డీల్ చేసుకుని కొంత డబ్బులు ముట్ట చెప్పి ఇది జబర్దస్త్గా దళిత భూములు దళితులకు బెదిరించి ఈ ఇది ఆక్రమణ చేయడానికి ప్రయత్నం చేశాడు. దాని మీద ఏంటంటే మేము అందరం గ్రామస్తులు కూడా వ్యతిరేకించారు. వ్యతిరేకిస్తే ఆ వీడియోలు తీసి వాడు ఫోటోలు రాకుండా చూసుకొని మేము ఆక్రమణ చేస్తున్నట్టు వాడు ఈ రోజు యూట్యూబ్ల ద్వారా మనకి మా మా పేరు ప్రతిష్టలు, తర్వాత దళితుల భూములు కూడా ఎలాగైనా ఆక్రమణ చేయడం చూస్తున్నాడు. అలాగే నాకు కూడా పొలిటికల్గా మేము ఎదుగుతున్నానని ఓర్వలేక ఏంటంటే నా మీద బురద చల్లడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. ఈరోజు మీకు ఇక్కడికి ఎందుకంటే ఈరోజు ఈ మీట్ ప్రెస్ మీట్ ద్వారా మీకు చెప్పవలసి వస్తుందంటే, ఈ దళిత భూములు ఇప్పుడే మీకు చూపించాం. అక్కడ రోడ్డు శ్మశానం ఆనుకుని ఒక రోడ్డు ఉండేది, ఒక నేల బావు ఉండేది. ఆ రెండు కూడా కబ్జా చేస్తున్నాడు. అది ఆల్రెడీ మీకు చూపించాను, కావాలంటే మళ్ళీ మీరు వస్తే చూపిస్తాము ఇక్కడికి.
చెప్పు చెప్పండి చెప్పు.
అయితే ఏంటంటే ఇక్కడ ఆ రోజు మహిళలు కూడా వచ్చిందరు. అందరు కూడాను కత్తులు మారణాయుధాలతో అందరికి బెదిరించాడు, చంపేస్తానని బెదిరించాడు. నేను అడిగితే ఏంటంటే నాకు ప్లాన్ అప్రూవల్ లేదు, నువ్వేం చేసుకోండి చేసుకొని నాకు వార్నింగ్ ఇచ్చారు. ఇమీడియట్గా మేము మున్సిపల్ కమిషనర్కి ఫోన్ చేసాం. అక్కడ నుండి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కొంత సిబ్బంది వచ్చి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళతో కూడా దురుసుగా ప్రవర్తించినా సరే వాళ్ళు ఏంచి అక్కడ మెటీరియల్ అన్ని సీజ్ చేసి పట్టుకుని వెళ్ళారు. వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న ఈ మేస్త్రులకి వాళ్ళందరికీ వార్నింగ్ ఇచ్చారు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేయడం మంచిది, కట్టడానికి అవ్వదు, మీకు పెర్మిషన్ లేకుండా కట్టారంటే మేమే చట్టపరమైన యాక్షన్ తీసుకుంటామని కూడా చెప్పి వాళ్ళు వార్నింగ్ ఇచ్చి తీసుకెళ్లారు. కానీ ఆ వీడియో క్లిప్పింగ్ మేము అక్కడ గ్రామస్తులందరము ఆ శ్మశానంకి వచ్చిన గ్రామస్తులందరూ అడగ్గా మేమే మా గ్రామంలో మా దళిత భూములు మేమే ఆక్రమించుకుంటున్నామనేసి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. కాబట్టి ఇవంతా ప్రభు మన పోలీసు వారు, రెవెన్యూ సిబ్బంది, ఇక్కడ గ్రామ ఇక్కడ మున్సిపల్ గ్రామ ప్రజలు కూడా అందరూ గ్రహి గ్రహించాలి. వాళ్ళే తప్పులు చేసి వేరే విధంగా తప్పులు చేయాలనుకుంటున్నారు. దొంగ దొంగ అనేసి వాళ్ళు అరిచి చేసినట్టు వాళ్ళు ఏంటంటే మాకు మా మీద ఏంటంటే దుష్ప్రచారం చేయడం చూస్తున్నారు.
అనే మాట
ఎవరైనా దళిత భూములు దళితులు ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తారా? వాళ్ళు ఏంటంటే మీరు అందరూ చూడండి, మీరు మీడియా పరంగా కూడా ప్రతి ఒక్కరు కూడా మీరు అందరూ అబ్జర్వ్ చేయండి, వాళ్ళు ఎంత ఆక్రమణ చేశారో. దానికోసం మేము ప్రయత్నిస్తే మా మీద వాళ్ళు ఏంటంటే రౌడీ షీట్లు పెట్టి బెదిరించి చంపుతామని బెదిరిస్తున్నారు. కాబట్టి వీళ్ళ మీద పోలీస్ వాళ్ళు కూడా యాక్షన్ తీసుకోవాలని, లేదంటే మేము అందరము మాకుమ్మడిగా ఉన్న దళిత గ్రామాలందరము ఏకమై ఇక్కడ ప్రతిఘటన చేస్తాము, ధర్నాలు చేస్తాము, అవసరమైతే మేము లీగల్ కూడా వెళ్తాము, సత్యాగ్రహాలు కూడా చేస్తాం, ఎస్సీ ఎస్టీ కమిషన్ వరకు వెళ్తాము, ఎస్సీ ఎస్టీ సెల్ కూడా మేము కంప్లైంట్ చేయబోతున్నాం.
సత్యాగ్రహాలు కూడా చేస్తాం.
మాకు న్యాయం చేయగ జరిగే వరకు మేము ఊరుకోము. ఇక్కడ రౌడీ షీటర్స్, ఇక్కడ ప్రమేయం ఏంటి, రౌడీ షీటర్స్ రావడం ఏంటి? ఎవరికైనా స్థలం ఉంటే వాడు అంటే పద్ధతి ప్రకారంగా ప్లాన్ అప్లై చేసుకొని వాడు కట్టుకోవాలి, దానికి ఎవరు కూడా అబ్జెక్షన్ చేయరు. ఏమీ లేకుండా అది డిస్ప్యూట్లు ఉన్న స్థలాల్లో దూరి వాళ్ళు ఏంటంటే డబ్బుల కోసం ఇక్కడ ఉన్న దళితుల భూముల్ని ఆక్రమించుకోవడం ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అందరూ మీరు అందరూ కూడాను గమనించగలరని, అందరూ కూడాను దీనిపై స్పందించగలరని, అందరూ కూడా న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
న్యాయ పోరాటం చేస్తాం. దీనిపై న్యాయ.